అభిమానులందరూ అభిమానులకు ఒక విందు భోజనంలా ఉంది సినిమా. చాలా అద్భుతంగా తీశారు బోయపాటి శ్రీను గారు. ఒక హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి చాలా చక్కగా సినిమాలో ప్రతి ఒక్క ప్రేక్షకుడికి బాగా అర్థమయ్యే విధంగా చాలా బాగా తీర్చిదిద్దారు.
మన భారతదేశంలోని సాంప్రదాయాలను, మన హిందూ ధర్మంలోని మూలాలను తెరకెక్కించినటువంటి తీరు చాలా అద్భుతంగా ఉంది. మన చందు చెప్పినట్లు నేటి యువతరం అంతా కూడా మన హిందూ ధర్మంలోని మూలాలను ఈ చిత్రం చూసిన తర్వాత చాలా చక్కగా, ఈజీగా వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే విధంగా దర్శ
పాతికేల పిల్లోన్తో ఢీకొని బాలయ్య బాబు అఖండ టూ విజయవంతమైంది.
బాలయ్య జై బాలయ్య.
అంతేకాదు, రికార్డుల మీద రికార్డులు ఆయన సినీలో ఫస్ట్ సినిమా ఇది. ఆయన నటన
సూపర్ సినిమా, బంపర్. బాలకృష్ణది నెంబర్ వన్ సినిమా ఇదే, వేరేది లేదు. అందరూ రండి, కంపల్సరీగా చూడండి.
Super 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 hit bumper bumper.
జై బాలయ్య, జై బాలయ్య.
సినిమా బ్రహ్మాండంగా ఉంది. సనాతన ధర్మాన్ని నిజంగానే బాలకృష్ణ గారు బ్రహ్మాండంగా తెలియజేశారు.
అఖండ వన్ కాదు, అఖండ టూ చరిత్ర మళ్ళా బాలయ్య రాసినాడు. బాలయ్య బాబు చరిత్ర బాలయ్య బాబు రికార్డు రాసినాడు.
గతంలో జరిగిన కరోనాకి కరోనాకు సంబంధించిన విషయాన్ని కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే చైనాకి ఇండియాకి ఉండే ఒక వార్ లాంటిది చైనా ఇండియా.
మాట్లాడండి మాట్లాడండి.
మాకు శత్రు దేశమైనటువంటి చైనాని కూడా ఆ చైనా వాళ్ళు కూడా మన శివుని నమ్మేలాగా బ్రహ్మాండంగా మూవీ తీయడం జరిగింది.
మాకు కొన్ని ఎంటర్టైన్మెంట్ తక్కువైనా కూడా సినిమా అయితే బ్లాక్ బస్టర్. బాలయ్య బాబు తట్టుకోటి సినిమా
జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై
బ్లాక్ బస్టర్,
సూపర్ జై బాలయ్య.
జై బాలయ్య. ఆయన రికార్డు ఆయనే మళ్ళా తిరగాసుకున్నాడు. జై బాలయ్య. అఖండ వన్ కాదు, అఖండ టూ తో మళ్ళా నిరూపించినాడు. పాతికేల పిల్లోన్తో ఢీకొని బాలయ్య బాబు అఖండ టూ విజయవంతమైంది.
బాలయ్య జై బాలయ్య.
అంతేకాదు, రికార్డుల మీద రికార్డులు ఆయన సినీలో ఫస్ట్ సినిమా ఇది. ఆయన నటన కొన్ని ఐదు రికార్డు పడుతుంది. జై బాలయ్య.
అఖండ సినిమాకు వచ్చి ఆ దైవమే అట్లే నిలిచినట్టు చూసినాడు. ఆ దైవమే శివతాండవాడినాడు.
యువతాండవే కాదు, హిందూ తామస్.
ఓం నమ శివాయ. అఖండ తాండవం బ్రహ్మాండం.
ఎట్లుంది సినిమా? Super, excellent. ఎట్లుంది?
బాలయ్య
మీ గొడవ బాగుంది. ఏదైనా చూడండి. ఎట్లుంది సినిమా? సార్ సినిమా ఎట్లుంది సార్? సార్ సినిమా ఎట్లుంది?
సూపర్ గా ఉంది సినిమా.
తమన్ మ్యూజిక్ ఎట్లుంది?
తమన్ మ్యూజిక్ అంటే ఫ్యాంటాస్టిక్, చెవులు పోతున్నాయి లోపల, చాలా బాగుంది, సూపర్. అఖండ వన్ కంటే టూ వంద రెట్లు సూపర్ గా ఉంది సినిమా.
అఖండ అఖండ టూ భారతదేశం గర్వించ గర్వించదగ్గ సినిమా. అఖండ టూ సినిమా భారతదేశంలో ఎన్ని డైరెక్టర్లు చూసి నేర్చుకోండి, భయపడి చూసి భారతదేశ గౌరవాన్ని, భారతదేశ దీని హిందూ సంస్థని నిలబెట్టిన నిలబెట్టిన బాలయ్య అఖండ టూ. జై ఇండియా, జై భారతదేశం, జై భారతదేశం, జై బాలయ్య. సూపర్ సూపర్, జై బాలయ్య.
జై బాలయ్య.
సూపర్.
ఎట్లుంది ఎట్లుంది దినేష్?
జై బాలయ్య.
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
జనాలు బయటకు
జై బాలయ్య. భారతదేశం అంతా గర్వించదగ్గ సినిమా.
నా ఇక్కడ ఒక మాట చెప్తున్నా, మా ఫ్యాన్స్ అసోసియేషన్ మురళీ బాబు లేడు. ఆయన ఉంటే ఈ సినిమా గురించి ఎంతో చెప్పేవాడే కాదు. ఆయన ఎన్నో కొన్ని సమస్యల వల్ల. జై బాలయ్య బాబు.
ఈరోజు మన నందమూరి బాలకృష్ణ ఈరోజు మన నందమూరి బాలకృష్ణ నటించినటువంటి అఖండ టూ తాండవం ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ షో విడుదల చేయడం జరిగింది. అభిమానులందరూ అభిమానులకు ఒక విందు భోజనంలా ఉంది సినిమా. చాలా అద్భుతంగా తీశారు బోయపాటి శ్రీను గారు. ఒక హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి చాలా చక్కగా సినిమాలో ప్రతి ఒక్క ప్రేక్షకుడికి బాగా అర్థమయ్యే విధంగా చాలా బాగా తీర్చిదిద్దారు. చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా. ప్రతి ఒక్కరూ దేశభక్తి చాటుకోవాలని కోరుకుంటున్నాము ఈ చిత్రాన్ని చూసి. అదేవిధంగా ప్రతి ఒక్క యువత కూడా హిందూ ధర్మం ఏ విధంగా పరీక్ష రక్షించుకోవాలో ఈ చిత్రాన్ని చూస్తే చాలా చక్కగా కూడా యువత కూడా బాగా ఈ చిత్రాన్ని చూసి నేర్చుకుంటారని కోరుకుంటున్నాం. జై బాలయ్య.
జై బాలయ్య. ఈరోజు విడుదలైనటువంటి నందమూరి బాలకృష్ణ గారి సినిమా గురించి మాటల్లో చెప్పలేం.
దర్శకులు బోయపాటి శ్రీను గారు మన భారతదేశంలోని సాంప్రదాయాలను, మన హిందూ ధర్మంలోని మూలాలను తెరకెక్కించినటువంటి తీరు చాలా అద్భుతంగా ఉంది. మన చందు చెప్పినట్లు నేటి యువతరం అంతా కూడా మన హిందూ ధర్మంలోని మూలాలను ఈ చిత్రం చూసిన తర్వాత చాలా చక్కగా, ఈజీగా వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే విధంగా దర్శకులు బాగా తెరకెక్కించినారు. ప్రత్యేకంగా మన నందమూరి బాలకృష్ణ గారి నట విశ్వరూపము మనం ఈ చిత్రంలో చాలా చక్కగా చూడవచ్చు. కేవలం నందమూరి అభిమానులకే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా నుంచి ఖచ్చితంగా నేర్చుకునే విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సినిమాని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. జై.
అఖండ మూవీ ఫస్ట్ కంటే ఇది బెటర్ అయిన సినిమా. చిన్న పాప కోసం ఆయన కష్టపడే కష్టాలు, ఆయన వచ్చిన జీవితంలో ఏమేమి కాపాడుతున్నాడో ఆయన కోసము సినిమా అయితే ఆయన్ని మనం తప్పు చెప్పేదానికి లేదు. బాలకృష్ణ గారు కానీ ఈ ఈసారి ఈ సినిమా సూపర్గా ఉంది. దానికంటే మించి మేము ఏం చెప్పలేము. Okay sir.